జేటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముసనూరులోని టీడీపీ నియోజకవర్గ కార్యాలయంలో కావలి శాసనసభ్యులు సభ్యులు వెంకట కృష్ణారెడ్డి ఆదివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు ఈ కార్యక్రమంలో కావలిపట్టణ కన్వీనర్ గుత్తికొండ కిషోర్ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు కావలి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య నాయకులు మలిసెట్టి వెంకటేశ్వర్లు తిరువేది ప్రసాద్ వాసు బొంతా శ్రీనివాస్ యాదవ్ బీజేపీ నాయకులు కుమార్ బ్రహ్మానందం తదితర కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రశాంతమైన కావల్లో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళన గురి గురి కాకుండా గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్న మిత్రిక ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా కావలి ప్రజలు నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవడం ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం మంచి ఇచ్చి అందరికి కూడా మంచి వ్యక్తుల్ని ఈరోజు ముఖ్యమంత్రి మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లు అయినటువంటి కొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ మాచులుగాను రామనారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరఫున కూడా మన కావలి తరఫున మనందరం కూడా ముఖ్యమంత్రిని గారిని అభినందిస్తున్నాం మన జిల్లాకి రెండు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ చెప్పిన మాట మీద నిలబడి చెప్పింది తడువుగా పేదవారిని ఆదునుకోవాలి పేదవారికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే అట్ట మాట చెప్పిన మాట ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగులు రాక ఇబ్బందులు పడుతున్న యువత అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూతపడుతున్న వేళ డిఎస్సీని నిర్వహిస్తాను తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సీ మీద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకి ఈరోజు దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పదహారులో లో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హయాంలోనే జరిగింది తప్ప గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించినటువంటి కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలు చదువుకోవాలి వాళ్ళు ప్రయోజకులు కావాలి వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవాలని ఒక కాంక్షతో ఈ రోజున డిఎస్సిని నిర్వహించ పోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు ఫ్రంట్ తరఫున మేమందరం కూడా అభినందిస్తున్నాం ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈరోజు యువతికి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొకసారి మా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా అభినందిస్తున్నాం అదేవిధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి వెన్నెమ్మకైనటువంటి రైతులను ఆదుకోవాలి రైతులను పై ప్రాంతాలను క్రియేట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కాలరాశారు అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగు నింపట కొరకు సంతకం కింద ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దుపరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైన నిర్ణయం ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం ఇది ఒక రైతు పక్షపాతిగా నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ మన కావాల నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం ఈ అందరి రెండు లక్షల నలభై మూడు వేల మంది ఉన్నటువంటి ఉన్నటువంటి ఓటర్లు కావుల రైతులందరూ తరఫున కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి కావులలో బిజెపి జనసేన తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలాభిషేకం చేశారంటే రైతులందరి యొక్క ఆనందం ఎంతదో మీరు కూడా అర్థం చేసుకోండి కారణం ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చవచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్టర్ లో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జరం కాపీలు మనకిచ్చి రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తరివి కొట్టిన రైతు యొక్క రైతుల యొక్క ధైర్యం రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైన తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అందుకని సందర్భంగా కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం ఒక అభివృద్ధి పదార్థం ముందుకొస్తే ఎట్లా ఉంటది అనేది ఈ రోజు రాష్ట్రం ఒక నిర్వాహ నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్టు ఉంటది అనేది గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలం పాలనీలకి ఈ రోజున చరం గీతం పాడుతూ ప్రజలు ఇచ్చిన చారిత్రాత్మక విజయానికి నాంది పలుకుతూ ఈ రోజు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబును అందరం కూడా అభినందిస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు రైతులందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాన ఇస్తానని చెబుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము కూడా ఈ రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి యువత చదువున చదువుకి ఈరోజు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది ఈ రాష్ట్రంలో పోర్టులు విపరీతంగా రాబోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతి అతి వేగంగా పెరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం కాదు చేయబోయే ఉద్యోగానికి తగ్గ చదువులు చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయన్న ఆలోచనతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి విద్యార్థుల కోసం బావి భారత పౌరుల కోసం బావి ఫ్యూచర్ వాళ్ళది వాళ్ళు వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది రేపటి రోజు కోసం రేపటి వాళ్ళ అభ్యున్నతి కోసం రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ దాన్ని అందించాలన్నటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్ అటువంటి నైపుణ్యం చదువు అందించాలి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు మూడు వందల చిల్లర ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకు సంబంధించిన ఉద్యోగం కాదు చదివే ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద చేయడం కొరకు కమిటీ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికాలిటీ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా పౌరులైనటువంటి విద్యార్థుల కోసం ముందు చూపుతో చూడ చూసినటువంటి దాఖలాలు లేవు మనం ఎదిగాము ఓటు బ్యాంకుగా మార్చుకుంటామని మార్చుకుందామని చూస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు పిల్లలకి ఫౌండేషన్ బాగుండాలి పిల్లలు నైపుణ్యవంతులుగా పెరగాలి వాళ్ళు జీవితంలో ఎదగాలి కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ వ్యవస్థ అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో చూసినటువంటి నిర్ణయానికి మేమందరం కూడా కావలి నియోజకవర్గం తరఫున కావలి ప్రజలు కావలి యువత కావలి భవిష్యత్తు తరాలకు చెందపోయే అందరి తరఫున కూడా ఈరోజు రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని మేమందరం కూడా అభినందిస్తూ మొన్నటి రోజున ఈ కావలిలో అందరూ కూడా పాలాభిషేకంతో స్వచ్ఛమైన పాలతో నిర్మలమైన మనసుతో అందరూ ప్రజలు అభినందించినారు మేమందరం కూడా కావాలి తెలుగుదేశం పార్టీ తరపున జనసేన బీజేపీ తరపున అందరం కూడా ఈ రోజు వారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం అందరం కూడా తల్లిదండ్రులందరూ కూడా కుటుంబంతో పాటు ఈ రాష్ట్రం కూడా ఏదో విధంగా సహాయం చేయాలని ఇప్పుడు ఎన్టీ రామారావు ఇరవై ఐదు రూపాయల పెన్షన్ తో స్టార్ట్ చేసినటువంటి ఈ మహా యజ్ఞం రూపకల్పన తెలుగుదేశం తర్వాత రకరకాలుగా అంచెలంచెలుగా పెంచుతూ రెండు వేల పద్నాలుగు నాటికి ఐదు వందల రూపాయలతో పెన్షన్ స్టార్ట్ అయినటువంటి చంద్రబాబుతో స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేయడం జరిగింది ఆఖరి డిసెంబర్ లో దాన్ని రెండు వేల రూపాయలు చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానని చెప్పి కొసరు మొగ్గలాగా సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు లెక్కన పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలకి రెండు వేల రూపాయలని మూడు వేలు చేస్తే చెప్పిన మాట చెప్పినట్టుగానే జులై ఒకటో తేదీ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్న మాట మీద నిలబడు నిలబడినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం అవ్వ తాతల కోసం వృద్ధుల కోసం వృద్ధ వికలాంగుల కోసం ప్రతి ఒక్క ఉత్తంత మహిళ కోసం ఈ తండ్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదో సంతకంగా తీసుకున్న బృహత్తరమైనటువంటి కార్యక్రమం అరవై ఎనిమిది వేల మంది పెన్షన్దారులకి ఈ రోజు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగులో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసిన రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లో రెండు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేసిన ఈ రోజున మూడు వేల రూపాయలు ఒకేసారి రూపాయలు పెంచినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు వారు చల్లగా ఉండాలి ఈ రాష్ట్రానికి వాళ్ళు ఎలా కాలం ముఖ్యమంత్రిగా ఉండాలి ఇంకా కొన్ని వందల సమయం కొన్ని కొన్ని సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి వారి చల్లని నేటంలో ఈ రాష్ట్రం బాగుండాలి అంటే వారు అందరూ కూడా ఆరు ఆయుర ఆరోగ్యాలతో అష్టైర్య ఐశ్వర్యాలతో ఈ రోజు చంద్రబాబుని మన అందరం కూడా జీవించాలని కూడా ఈ సందర్భంగా కావాలని కోరుకుంటున్నా అటువంటి గొప్ప నాయకత్వాన్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జూలై ఒకటో తేదీన తాతలు తాతలందరికీ కూడా చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్ లో ఇస్తానని ఎంత నమ్మకంతో చెప్పాడు ఏప్రిల్ నుంచి పెన్షన్ గా భావించండి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే మీకు పెన్షన్ ఇచ్చినగా కన్సిడర్ చేయండి ఏప్రిల్ మే జూన్ నెల మూడు నెలలకు కూడా నేను నాలుగు వేల రూపాయలు ఇచ్చినట్టుగానే భావించండి ఆ మూడు నెలలకు సంబంధించిన అరియర్స్ అయినా మూడు వేల రూపాయలు కూడా కలిపి ఇప్పుడు పెంచే నాలుగు వేల రూపాయలతో కలిపి రేపు ఏప్రిల్ ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు అందుకోబోతున్న అబ్బా తాతలకి నాకు ఓట్లేసిన ప్రజానీకానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆ సూచనలతో ఆలోచనతో అందరూ కూడా ఆయురాగ్య ఉండే విధంగా ఈ రోజు వృద్ధులను ఆదుకు చంద్రబాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం అదే విధంగా ఈ రోజు పుట్టుకతో మన అలాగే పుట్టినటువంటి కొంతమంది అనుకోని కారణాల వల్ల మెడికల్ సైన్స్ లోపాల వల్ల కొంతమంది వికలాంగులుగా పుడితే వాళ్ళ జీవనాధిపాస కోసం ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పథకానికి ఈ రోజు ఆరు వేల రూపాయలు పెంచిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కూడా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి భాగించి ఈ రోజు మూడు నెలలకు కూడా నెలకు రెండు వేల రూపాయలు లెక్కన ఆరు వేల రూపాయలు అదే విధంగా ఈ రోజున ఈగో ఆరు వేల రూపాయలు రేపు ఒకటే తేదీన మా సోదరులు సోదరి మనులు ఈ రోజు రాష్ట్రంలో కావలిలో ఉన్నటువంటి వికలాంగ సోదరుల అందరూ కూడా ఈ రోజు పన్నెండు వేల రూపాయలు తీసుకోబోతున్నారంటే దీనికి కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత ముందు చెబుతూ రైతుల కళ్ళలో ఆనందం కోసం నిరుద్యోగ యువతల ఉపాధి కోసం వికలాంగుల వృద్ధులు అందరిలో ఆనందం కోసం రైతుల కోసం అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా విద్యార్థుల కోసం ఐదు రంగాలలో ఉండేటువంటి ఐదుగుర యొక్క ఆ తృప్తి కోసం ఈ రోజు మొట్టమొదటి చారిత్రాత్మిక ఐదు ఫైల్స్ మీద సంతకం పెట్టిన చంద్రబాబును అభినందిస్తూ వారి ఆశీస్సులతో వారి ఆలోచనలతో కావలు కూడా ముందుకు నడుస్తుందని ఆచరణలు కావల్లో ఉంటాయని వాళ్ళ ఆలోచన మేరకు కావలు తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని నడిపే దాంట్లో కుటుంబ పెద్దగా నియోజకవర్గ నాయకుడిగా అందరిని కలుపుకుని ముందుకు పోతానని కూడా ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఇక ముఖ్యంగా అందరూ కూడా తెలియజేసినట్టుగానే కావల్లో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి ఎక్కడ ఎక్కడ దుర్మార్గాలు ప్రశాంతంగా ఉంచేదానికి దాంట్లో మేమైనా సరే నా నాయకులైనా సరే కార్యకర్తలైనా సరే ఏ ఒక్కరు కూడా ఈ యొక్క యాంటీ ఎలిమెంట్స్ చేసే చర్యలు తీసుకోబడతాయని కూడా సందర్భంగా తెలియజేస్తూ స్వేచ్ఛగా ప్రజలు జీవించండి ఏ ఒక్కరికి అన్యాయం చేసినా కావులు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు అండగా ఉంటుంది ఎప్పుడు తెలుపులు తెలిసే ఉంటా ఏ ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించిన మిత్రపక్షాలను బీజేపీ జనసేన కూడా అండగా ఉంటుందని కావల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని స్వేచ్ఛగా జీవించాలని ఏ ఒక్కరికి హాని జరగకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు కుటుంబ పెద్దగా నాకు కాపలాగాసే అదృష్టాన్ని కల్పించిన కావలి ప్రజలందరూ కూడా హామీ ఇస్తూ కావలిలో జరిగేటువంటి ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించిన ప్రభుత్వ ఆస్తులను దుర్వినియోగం పరిచిన ఎంతటి వారైనా తన లేకుండా ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తూ ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి తీసుకున్నాడు నేటి నుంచి ఇంకా నుంచి ప్రజలు ప్రజలుగా జీవించాలి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ జరుగుతుంది పేదవాడు పేదవాడు సంపాదించుకున్న ఆస్తికి ఎటువంటి రక్షణ అన్యాయం జరిగితే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అండగా ఉంటాడని తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా ఆలోచించండి అందరూ కలిసి మెలిసి కావాలని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా కావల ప్రజానికానికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ అందుకే ఈ సందర్భంగా అందరినీ కూడా తెలియజేస్తున్నా దయించి నా దగ్గరికి ఎవరైనా కూడా డైరెక్ట్ గా రావచ్చు కానీ బుకీలు షాలువాళ్ళు తండ్రంతో ది రావద్దు ప్రేమతో నా దగ్గర రండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా యాంత్రికమైన పనులతో రావద్దు ప్రేమానురాగలతో రండి నన్ను ఆశీర్వదించండి కావలికి మెరుగైన సేవలు చేసే విధంగా నాకు డైరెక్షన్ ఇవ్వండి దయించి ఎవరు కూడా మానవులు బొకేలు సలువలతో రావద్దని నేను మీ మీ కుటుంబంలో ఒక సభ్యుడిని ఈ కావులు అనేటువంటి ఒక కుటుంబంలో నేను కూడా ఒక మెంబర్ని మీకు నాకు తారతమ్యత లేవు మనందరూ కూడా ఒకటే మనందరూ ఒకటే అనుకున్న రోజున ఇంటిలో కుటుంబ సభ్యుని ఎలా ప్రేమిస్తారో అలాగే తప్ప నన్ను దూరం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఇంకొకసారి దండలు సాలవలతో రావద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను